నమస్కారం అండి తెలుగు కథల వేదికకు స్వాగతం ఈరోజు డి కామేశ్వరి గారు రచించిన అమెరికన్ అల్లుడు అనే కథను విందామండి ఈ కథ తెలుగు కళా సమితి న్యూజెర్సీ రాజ్యలక్ష్మి ఫౌండేషన్ వారి కథల పోటీలో బహుమతి పొందిన కథ పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది కాత్యాయిని ఈ ఏడాది ఎలాగన్నా కూతురు పెళ్లి చేసేయాలని పట్టుదలగా ఉంది ప్రతీక్ష ఎంబీబీఎస్ పరీక్షలై వస్తుంది మళ్ళీ ఇంటర్నల్షిప్ మొదలయ్యేలోగా ఇండియా వెళ్లి పెళ్లి చేసి తీసుకురావాలని ఆరాటపడుతోంది కూతురు పెళ్లి విషయం భార్య మీద వదిలేశాడు డాక్టర్ మూర్తి ఆయనకి ఇల్లు హాస్పిటల్ తప్ప మరో లోకం లేదు ఏనాడో ఇంటి బాధ్యత పిల్లల బాధ్యత కాత్యాయని మీద వదిలేశాడు ఆయన కూతురికి ఇరవై మూడు నిండుతున్నాయి ఇప్పుడు గనక అవ్వకపోతే మళ్ళీ మూడేళ్ల వరకు హౌస్ సర్జెన్సీ అంటే ఇంటర్నల్స్ అయ్యే వరకు దానికి తీరుకుండదు అని ఆవిడ తొందరపడుతుంది ఇండియా నుంచి అన్నగారు సూచించిన కొన్ని సంబంధాలలో కాత్యాయనికి రెండు మూడు బాగా నచ్చాయి ఇద్దరు అబ్బాయిలు డాక్టర్లు ఒకరు ఇంజనీరు కుటుంబాలు మంచివి తమ హోదాకి సరిపోయినవి అబ్బాయిలు స్మార్ట్ గానే ఉన్నారు ఈ మూడింటిలో కూతురికి ఏది నచ్చితే అది చేసేయాలి అని ఆవిడ ఉద్దేశం తాము అమెరికన్ సిటిజన్స్ కనుక డాక్టర్ చదివిన అబ్బాయిలు ఇలాంటి సిటిజన్షిప్ ఉన్న అమ్మాయిలని పెళ్ళాడి అమెరికా రావాలని ఆరాటపడుతుంటారు గనుక తన కూతురికి అనేక సంబంధాలు వచ్చాయి ప్రతీక్ష అందగతె కాకపోయినా చక్కని కనుముక్కు తీరు స్మార్ట్ అండ్ ఇంటలిజెంట్ గర్ల్ ఇక్కడ డాక్టర్ సీటు దొరికిందంటేనే ఆ సంగతి తెలుస్తుంది తన కూతురి విషయంలో అబ్బాయిలకు తన కూతురు నచ్చడం కాదు తన కూతురుకు వాళ్ళు నచ్చాలి ముందు తామిద్దరూ వెళ్ళి ఏదో ఒక సంబంధం ఫిక్స్ చేసి ఫోన్ చేయగానే భర్త కొడుకు ప్రతీప్ వచ్చేటట్టు ఏర్పాటు చేసి ఇండియాకి టికెట్ కూడా బుక్ చేసింది కాత్యాయని కూతురు సెలవులకి రాగానే రాత్రి ఇండియా ప్రయాణం విషయం ఎత్తింది ఇన్నాళ్ళు కూతురెక్కడ ఏ అమెరికన్నో ఇంకెవరినైనా చేసేసుకుంటుందేమోనన్నా భయం కాత్యాయనికి ఉన్నా మెడిసిన్ కాకుండా ఎలా చేయడం అని ఆలోచించింది చెప్పిన చదువు మధ్యలో కూతురు ఒప్పుకోదని తెలుసుగనుక కూతురు అలాంటి పని ఇప్పటి వరకు దేవుడికి నమస్కారం పెట్టుకుంది పిల్లలు అమెరికాలో పుట్టి పెరిగినా వాళ్ళని ఇండియన్స్ రాగానే పెంచారు కాత్యాయని మూర్తి ఇంట్లో తెలుగు మాట్లాడటం వీలైనప్పుడల్లా పిల్లలని ఇండియా తీసుకెళ్లడం తెలుగు పాటలు తెలుగు సినిమా క్యాసెట్లు చూపడం ఇంట్లో పూజలు వ్రతాలు పండగలు పట్టు చీరలు తెలుగు పిండి వంటలు అన్నీ చేస్తూ అమెరికాలో ఉన్న తెలుగు జీవితమే పిల్లలకు చూపించారు అయితే అక్కడే పుట్టి అక్కడే చదువుతున్న వాళ్ళకి ఆ భాష ఆ దేశం ఆ స్నేహితులు ఆ ఇన్ఫ్లుయెన్స్ తప్పనిసరి అవుతుంది గనక పిల్లలు బయట అమెరికన్స్ లాగా ఇంట్లో ఇండియన్స్ లాగే ప్రవర్తించేవారు కూతురికి పెళ్లిడుకొచ్చాక తమ మాట కాదనదన్న ధైర్యంతోనే కూతురిని సంప్రదించకుండానే పెళ్లి వేట మొదలుపెట్టి పెళ్లి చూపుల వరకు ఏర్పాటు చేసింది కాత్యాయని తల్లి అందించిన ఫోటోలు చూసి చెప్పింది విని ప్రతీక్ష తెల్లబోయింది తన వెనుక తనకు చెప్పకుండానే ఇన్ని ప్రయత్నాలు చేసిన తల్లికి తన మనసులో మాట చెప్పే సమయం వచ్చిందని గ్రహించి చెప్పేసింది కూతురు అతి మామూలుగా చెప్పిన మాట కాత్యాయనికి నెత్తిన పెద్ద బాంబు బద్దలైనంత షాకు రకం అచేతన స్థితి కలిగింది కళ్ళు పెద్దో చేసి మాట రాక అలా ఉండిపోయింది రెండు నిమిషాలు ఏమిటే నీవు ఆ మైక్ని పెళ్ళాడతావా వాడు అండర్ గ్రాడ్యుయేట్ డిపార్ట్మెంట్లో స్టోర్స్లో పనిచేసే మైక్ని పెళ్ళాడతావా నోట్లోంచి మాటలు పెగుల్చుకుని అనగలిగింది ఆఖరికి ఏమిటి మమ్మీ వాట్స్ రాంగ్ విత్ యూ చాలా తేలిగ్గా అంది ప్రతీక్ష తల్లివంకు చూసి నేనేదో అంతరిక్షానికి వెళ్తానంత షాక్ అయ్యావు మైకిన్ పెళ్లాడతానంటే అతనేదో మనిషి కాదు అన్నంత బెంబేలు పడుతున్నావు వాట్స్ రాంగ్ విత్ హిం కాత్యాయని ముఖం కోపంతో ఎర్రబడిపోయింది మాట వణికింది రాంగా ఇంకా అడుగుతున్నావా వాడు అతను ఇంత చదువు సంధ్యా లేని ఓ కొట్లో లెక్కలు రాసేవాడిని ఆఫ్టర్ ఆల్ వారానికి వందో రెండు వందల డాలర్లు సంపాదించే వాడిని చేసుకుంటానంటూ ఇంకా వాట్స్ రాంగ్ అంటావా మనం ఇండియన్స్ అతను అమెరికన్ అటుంచి అన్నీ ఉండి ఓ చదువు లేని వాడిని చేసుకుంటానంటావా కోపంతో మాటలు తడబడ్డాయి ఏమిటి మమ్మీ మైక్ ఇంజనీరింగ్లు డాక్టర్లు చదవకపోవచ్చు హీఈజ్ ఎన్ ఎడ్యుకేటెడ్ కల్చర్డ్ పర్సన్ సమ్హౌ ఐ లైక్ హిమ్ గోల్డ్ ట్రిమ్ చేస్తూ నిమ్మకు నీరెత్తినట్టు అంది ప్రతీక్ష తరువాత కాత్యాయని ఎంత గొడవ చేయాలో అంత చేసింది నిత్తి నోరు కొట్టుకుంది నీకిదేం కర్మ రాత అంటూ బెంబేలెత్తిపోయింది మంచిగా చెప్పింది అరిచింది తిట్టింది ముందెందుకు చెప్పకుండా దాచావు అని ఎగిరింది ఏదో నీ ఫ్రెండ్ సుజాన్ అన్నయ్య చిన్నతనం నుంచి అంతా ఫ్రెండ్సు కలిసి గాని నీవింత పని చేస్తావా ఆ పనికిమాలని వాడిని కట్టుకుని ఏం సుఖపడతావే అమెరికన్ అయినా పోని చదువు ఉద్యోగం ఉన్నవాడైతే పోని అనుకునేవాళ్ళం మన స్టేటస్ ఏమిటి వాడు మా అల్లుడైతే తల ఎలా ఎత్తుకు తిరగగలమే పోని మా సంగతి అలా ఉంచు నీవెలా బతుకుతావే ఇన్నాళ్ళు ఈ విషయం దాచి మమ్మల్ని ఇలా మోసం చేస్తావా ఎన్నాళ్ళ నుంచే ఇదంతా జరుగుతుంది ఆగకుండా అరిచింది కాత్యాయిని తల్లి అరిసినంతసేపు ఊరుకుంది మమ్మీ నీవెంత అరిచినా నా నిర్ణయం మారదు నాకు కంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అతను అట్టే చదువుకోకపోవచ్చు కానీ అతనంత వెల్ మేనర్డ్ మగాన్ని నేనింతవరకు చూడలేదు వాళ్ళు మనంత వాళ్ళు కాకపోవచ్చు కానీ సంస్కారం గౌరవ మర్యాదలున్న కుటుంబం అతను నేనంటే ప్రాణం ఇస్తాడు అతనట్టే సంపాదించలేడు నిజమే కానీ డాక్టర్నై నే సంపాదిస్తాను గనుక మా సంసారానికేం లోటుండదు ఇన్నాళ్ళు మీకెందుకు చెప్పలేదంటే నా మెడిసిన్ అయ్యాగానే పెళ్లి చేసుకోం మీరెలాగూ అంగీకరించరు అప్పుడు నాకు ఆర్థిక స్వాతంత్రం ఉంటుంది గనక పర్వాలేదని ఆలోచించాను నీవు నాకు సంబంధాలు చూస్తున్నట్టు చెప్పి ఉంటే అప్పుడే వద్దని చెప్పేదాన్ని అంచేత నన్ను బ్లేమ్ చేయకు అని చెప్పదలసింది అయిపోయినట్టు అక్కడి నుంచి వెళ్లిపోయింది ప్రతీక్ష రాత్రి భర్త చేత చెప్పించింది తల్లి తండ్రి ఎన్ని విధాలుగా చెప్పినా ప్రతీక్ష పట్టుదల విడవలేదు ఆఖరికి కూతురు అభీష్టానికి తలవగ్గక తప్పలేదు ఆ తల్లి తండ్రికి ప్రతీక్ష పెళ్లయ్యి ఆరేళ్లయ్యింది నాలుగేళ్ల కూతురు రెండేళ్ల కొడుకు పిల్లలిద్దరూ తండ్రి రంగుతో పోలికలతో చాలా అందంగా ఉంటారు మనవలంటే ప్రాణం కాత్యాయనికి ప్రతీక్ష డాక్టర్ అయ్యి రెండు చేతులతో సంపాదిస్తోంది బోస్టన్లో నాలుగు బెడ్రూమ్ల ఇల్లు కింద బేస్మెంట్ గార్డెను రెండు కార్లు స్విమ్మింగ్ పూలు దేనికి లోటు లేదు ప్రతీక్షకి కూతురు కాపురం చూసి ఇప్పుడు కాత్యాయనికి ఏ బాధ లేదు మొదట ఓ రెండు మూడేళ్ళు కాత్యాయనికి వీళ్ళు ఏదో ప్రేమ అనుకుని మోజులో పడి పెళ్లి చేసుకున్నారు గాని వీళ్ళు ఎన్నాళ్ళు కాపురం చేస్తారు కూతురు తనకంటే తక్కువ చదువు సంపాదన ఉన్న మొగుడితో సర్దుకుంటుందా అన్న అనుమానం ఉండేది ఓ తల్లిగా కూతురు సంసారం చక్కగా ఉండాలని ఉన్న అంతరాంతరాలలో ఎక్కడో మైక్తో విడిపోయి మంచివాణ్ణి పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటుంది ఈ రోజుల్లో డైవోర్సులు అందులో అమెరికాలో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు అన్న ఊహ ఉండేది అల్లుడంటే ఉన్న చిన్నచూపు వల్ల కానీ రోజులు గడుస్తున్న కొద్దీ మైక్ మంచితనము సంస్కారం ప్రతీక్ష పట్ల అతని ప్రేమ ప్రతీక్ష ఆసుపత్రిలో సతమతమవుతుంటే మగవాణ్ణి అన్న అహంకారం లేకుండా ఇల్లంతా తనే చక్కబెట్టుకుంటూ వంట దగ్గర నుంచి అన్నీ తనే చూస్తూ ప్రతీక్షని పువ్వుల్లో పెట్టి పూజించడం చూసి ఆశ్చర్యంతో పాటు మనసులో అభినందించకుండా ఉండలేకపోయేది మొదట్లో చిన్న ప్లాట్లో ఉండేవారు తాము ఏది ఇస్తానన్నా మర్యాదగా తిరస్కరించి ఒక్కొక్కటి వాళ్ళ సంపాదనతో అమర్చుకుని నాలుగేళ్లలో మంచి ఇల్లు కార్లు అన్నీ అమర్చుకున్న వాళ్ళని అభినందించుకుంది కాత్యాయని పిల్లలు పుట్టుకొచ్చాక మైక్ పగలంతా పిల్లల్ని ఏ ఆడవాళ్ళు చూసుకోనంత చక్కగా చూసేవాడు పిల్లల కోసం బేబీ సిట్టింగ్ చేయడానికి ఉద్యోగం మానేశాడు ఆ ఇంట్లో ప్రతీక్ష మగాడిలా సంపాదిస్తుంటే అతను ఇల్లు నడిపేవాడు ప్రతీక్ష రాత్రి ఇంటికి వచ్చే వరకు డిన్నర్ కూడా తినకుండా ఎదురు చూసేవాడు అలా అని ప్రతీక్ష భర్తని తక్కువ చేయడం నిర్లక్ష్యంగా ప్రవర్తించడం లోకవుగా చూడడం కాత్యాయని ఎప్పుడూ చూడలేదు ఉదయం లేచి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పిల్లలకి కావలసినవి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్లేది ప్రతీక్ష రాత్రి ఇంటికి వచ్చాక పిల్లల్ని చూసుకునేది వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగు అన్యోన్యత చూసి ఒక్కోసారి ప్రతీక్ష ఇదే ఏ తెలుగబ్బాయినో చేసుకుంటే ఇంతలా మగాడనన్నా యుగో లేకుండా ఆడపని మగపని అని కాకుండా ప్రతీక్షకి సాయపడేవాడా అనిపించింది బట్టల ఇస్త్రీ దగ్గర నుంచి ప్లబింగ్ కార్ కార్పెంటరీ గార్డెనింగ్ దగ్గర నుంచి అన్నీ చేసే మైకింగ్ చూసినప్పుడల్లా అదే అనిపించేది కాత్యాయనికి కూతురికి పురుడు పోయడానికి రావడం పేరుకు మాత్రమే మిగతాదంతా తనను కూడా కూర్చోబెట్టి అల్లుడు చేస్తుంటే ఓ మూడేళ్లలోనే కాత్యాయని అల్లుడి పట్ల అభిప్రాయం మార్చుకుని మైక్ను మనస్ఫూర్తిగా గౌరవించడం అభిమానించడం నేర్చుకుంది ప్రతి ఏడు సమ్మర్లో ఒక నెల కూతురింట్లో ఉండటం అలవాటు కాత్యాయనికి మూర్తికి మనవలతో గడపడం కోసం డాక్టర్ మూర్తి పనులన్నీ పక్కన పెట్టి వచ్చేవారు మమ్మీ ఇవాళ మా హాస్పిటల్కి ఓ బర్న్ కేసు వచ్చింది ఆ అమ్మాయి ఇండియన్ మన తెలుగు పిల్లే పాపం పట్టుమని ముప్పై ఏళ్ళు లేవు సూసైడ్ కమిట్ చేసింది రాత్రి డిన్నర్ టే డిన్నర్ టేబుల్ దగ్గరంది ప్రతీక్ష అయ్యో ఎవరమ్మాయి ఎందుకిలా చేసింది ఇక్కడేం చేస్తుంది పెళ్ళయిందా ఆరాటంగా ప్రశ్నలు కురిపించింది కాత్యాయని పెళ్ళి కాకపోవడం ఏమిటి ఇద్దరు పిల్లలు కూడాను ఆ మొగుడు ఆ రాస్కెల్ ఆమె చావుకి కారణం అమ్మాయి అట భర్తతో పడక ప్రాణం విసిగి సూసైడ్ చేసుకుంది డాక్టర్ అయి ఉండి మొగుడితో పడకపోతే డైవర్స్ తీసుకోకుండా చావడం ఏమిటి పిచ్చి పిల్లలా ఉంది అమెరికాలో ఉండి చదువుండి కూడా ఇలా చేయడం ఏమిటి ఏం చేస్తుంది మమ్మీ పెళ్ళైన దగ్గర నుంచి కాల్చుకు తినేవాడట అమెరికాలో ఉన్న అమలాపురంలో ఉన్న చాందసుడిలా బిహేవ్ చేస్తూ అడుగడుగునా మగ అహంకారం చూపిస్తూ తనకంటే ఆమె మంచి ఉద్యోగం సంపాదన ఎక్కువ మగ యుగోతో అనుక్షణం అనుమానాలతో ప్రాణం తీసేవాడట వాడితో మాట్లాడావు వీడితో నవ్వేవంటూ ఇంట్లో చాకరీ అంతా ఆమె చెయ్యాలని నానా రకాలుగా పెట్టే హింసని భరించింది ఆఖరికి ప్రాణం విసిగి డైవోర్స్ తీసుకుంటానంటే పిల్లల్ని ఇవ్వనని డైవోర్స్ ఇవ్వనని భయపడితే ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంది డయింగ్ డిక్లరేషన్ ఇచ్చింది చచ్చిపోతూ వెదవికి జైలు ఖాయం అంది ప్రతీక్ష ఎవరా దరిద్రుడు మన తెలుగువాడంటున్నావు మనకు తెలిసిన వాళ్ళా అంది ప్రతీక్ష నవ్వింది ఎవడో కాదు మమ్మీ నీకు అల్లుడు కావలసిన వాడు నా అదృష్టం కొద్దీ వాడి పాలవబడకుండా తప్పించుకున్నాను నీవు అపురూపంగా నా కోసం ఏంచిన డాక్టర్ పెళ్ళికొడుకు వాడిని చూడగానే అనిపించింది ఎక్కడో చూసినట్టు వివరాలు తెలిసాక మై గాడ్ అనుకున్నాను కాత్యాయన మొహం తెల్లబడింది కలవరంగా కూతురి వంక చూసింది తల్లి పాలిపోయిన మొహం చూసి ప్రతీక్ష నవ్వుతూ ఏమిటి మమ్మీ అలా అయిపోయావు నీ కూతురు సూసైడ్ చేసుకుందన్నట్టు వాడు నీ అల్లుడి కాదుగా అల్లుడు కాబోయి తప్పిపోయినవాడు అంది ప్రతీక్ష అసలు నన్ను అడిగితే మన ఇండియాలో ప్రతి అబ్బాయిని ఓ ఏడాది రెండేళ్ళు అమెరికా పంపాలంటాను ఇక్కడికి వచ్చి కష్టపడి చదువుకుంటూ తన పని తాను చేసుకుని వండుకుని తిని డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే అర్థం అయ్యి ఆ మేల్ ఇగో చావాలంటే ప్రతి అబ్బాయిని ఇక్కడ ట్రైనింగ్ కన్నట్టు పంపాలి ఆడామగ సమానం అన్నది అర్థం కావాలంటే ఇక్కడొచ్చి ఉండాలి మన కుర్రాలకి ఉద్యోగానికి ముందు ఓ ఏడాది మిలిటరీ ట్రైనింగు పెళ్లికి ముందు అమెరికా ట్రైనింగ్ ఇప్పిస్తే గాని ఈ మగాడి జ్వలంలో ఇగోలు వదలవు ఈ విషయంలో మనం అమెరికన్స్ చూసి ఎంతన్నా నేర్చుకోవాలి ప్రతీక్ష అంటున్న మాటలకి అప్రయత్నంగానే తలాడించింది కాత్యాయిని కథ సమాప్తం అండి కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కథ విన్నందుకు ధన్యవాదాలండి ఉంటానండి